Hi friends, welcome to Prasad farms. ఎవరైనా కొత్తగా మన ఛానల్ చూస్తున్నట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. మీకు తెలిసిన వారు షేర్ చేయండి. అలాగే బెల్ ఐకాన్ యాక్టివేట్ చేసుకొని మీ సపోర్ట్ నాకు అందించండి, ఓకేనా? ఈ వీడియోలో వచ్చేసి మొత్తం 2 టాప్ క్వాలిటీకి సంబంధించిన 4 రెడీ టు ఫైట్ పుంజులు సేల్కి అయితే ఉన్నాయండి. మీకు మొత్తం వివరాలు నేను ఈ వీడియోలో చెప్తాను. ఫస్ట్గా వచ్చేసి కోడి కాకండి. దీని వివరాలు వచ్చేసి హైట్ వచ్చి 23 అండి, వెయిట్ వచ్చి 4.5 కేజీస్. అలాగే దీని ఏజ్ వచ్చి 17 నెలలు అండి. చాలా టాప్ క్వాలిటీకి సంబంధించిన మంచి పనితనం గల కోడిపుంజు, ఫుల్ తయారీ, ఫుల్ పికప్లో ఉంది కోడిపుంజు. మీరు ఈ కోడిపుంజును వచ్చి 1 lakh range వరకు వాడుకోవచ్చండి. బ్రదర్ అయితే గట్టిగా చెప్తున్నారు 1 lakh range వరకు వాడుకోవచ్చని. ఈ కోడిపుంజు వచ్చి వెంపవరం రాజుగారి లైన్కి సంబంధించిన కోడిపుంజుగా చెప్పారండి. అందుకే మంచి క్వాలిటీగా ఉంటాయి కోడిపుంజులు అన్నీ. ఈ కోడిపుంజు కాస్ట్ వచ్చేసి 17,000గా చెప్పారండి బ్రదరు. లైట్గా డిస్కౌంట్ ఉంటుందని చెప్పారు. ఇంకా సెకండ్ కోడిపుంజు వివరాలకు వచ్చేస్తే దీని హైట్ వచ్చి 23 అండి, వెయిట్ వచ్చి 3.5 కేజీస్. అలాగే దీని ఏజ్ వచ్చి 13 నెలలండి, ఓకేనా? కోడిపుంజు ధర వచ్చి 15,000 రూపాయలండి, ఓకేనా? ఈ వీడియోలో ఉన్న ప్రతి కోడిపుంజు కూడా బల్క్గా తీసుకుంటే మొత్తం 4 పుంజులు డిస్కౌంట్లో ఇస్తారండి. విడివిడిగా తీసుకుంటే ఈ రేట్లు ఉంటాయి, ఓకేనా? అలాగే థర్డ్ పుంజు వచ్చేసి దీని హైట్ వచ్చి 23 అండి, వెయిట్ వచ్చి 3.5 కేజీస్. అలాగే దీని వయసు వచ్చి 14 నెలలు. అలాగే దీని కాస్ట్ వచ్చి 17,000 రూపాయలండి, ఓకేనా? ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళకే ముందే చెప్తున్నాను, బ్రదర్ నెంబర్ వచ్చి నేను స్క్రీన్ పైన ఇస్తాను. ఫోన్ చేసి పూర్తి వివరాలు తెలుసుకొని, లైవ్ వీడియో కాల్ చేసి చూసుకొని, ఓకేనా? లైవ్ వాకింగ్ వీడియో, తపని వీడియో మీకు నచ్చి అన్నీ చెక్ చేసుకొని మీకు అన్ని డీటెయిల్స్ నచ్చితే తీసుకోండి, సరేనా? అలాగే థర్డ్ కోడిపుంజు డీటెయిల్స్ వచ్చేసి ఈ కోడిపుంజు హైట్ వచ్చి 23 అండి, వెయిట్ వచ్చి 3.5 కేజీస్. అలాగే దీని వయసు వచ్చి 14 నెలలు, ఓకేనా? దీని కాస్ట్ వచ్చి 17,000 రూపాయలు అండి. ఇది కూడా మీకు ఇంట్రెస్ట్ ఉంటే బ్రదర్ అడ్రస్ వచ్చి నరసాపురం అండి. మెయిన్ మెయిన్ సిటీస్కి ట్రాన్స్పోర్ట్ ఉంటుంది. మీరు బల్క్గా తీసుకుంటే డిస్కౌంట్ ఉంటుంది. అన్నీ కూడా 150 to 1 lakh రేంజ్కి వచ్చే కోడిపుంజులండి. ఇంట్రెస్ట్ ఉంటే కాల్ చేసి వాకింగ్ వీడియో చూసుకొని, తప్పని వీడియో చెక్ చేసుకొని మీకు కోడిపుంజు నచ్చితే తీసుకోవాల్సిందిగా కోరుతున్నాను, ఓకేనా? ఉంటాను మరి. ఇంకెవరైనా కొత్తగా మన ఛానల్ చూస్తున్నట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేసుకోండి. అలాగే ఎవరైనా కొత్తగా మన ఛానల్లో మీ కోడ్లు సేల్ పెట్టాలనుకుంటే వీడియోకి వచ్చి ఛార్జ్ అవుతుంది. ఇంట్రెస్ట్ ఉంటే నా నెంబర్కే కాల్ చేసి డీటెయిల్స్ కరెక్ట్గా పెట్టి చేయించుకోండి.